శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ అంజిరాజు గారు, phone number nine five seven three zero five eight six two five. శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజే sankataharachathurdhi. వినాయకుడికి ఎంతో విశేషమైనటువంటి రోజు. అలాగే స్వామివారికి ఎంతో ప్రీతికరమైన రోజు. స్వామి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ కథను తప్పకుండా వినాలి. ఈ కథను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. స్వామి పూజలో ఏది లేకపోయినా కానీ గరిక ఉంటే చాలు, స్వామి సంతృప్తి చెందుతాడు. పూర్వం దక్షిణ దేశంలో అవంతి అనే ఒక నగరం ఉండేది. దానిని సులభుడు అనేటువంటి ఒక రాజు పరిపాలించేవాడు. సకల సద్గుణవంతుడు ఆ రాజు. అలాగే గొప్ప దానశీలి, భక్తిపరుడు ఆ మహారాజు. ప్రతినిత్యం కూడా గణపతిని ఆరాధిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు సుమిత్ర. మహాపతివ్రత. భర్తకు అన్ని విషయాల్లోనూ సహకరిస్తూ ఉండేటువంటి గొప్ప ఉత్తమమైనటువంటి ఇల్లాలు. ప్రతినిత్యం కూడా భగవంతుని యొక్క పూజలు చేసుకుంటూ ఆ దంపతులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేవారు. సులభుడు ఒకనాడు తన భార్యతో కలిసి పురాణ శ్రవణం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో బాగా చిరిగిపోయినటువంటి మాసిక వస్త్రాలతో మధుసూదనుడు అనేటువంటి ఒక పేద బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి భిక్షాన్ని అర్జిస్తాడు. ఆ రాజు అతని యొక్క వాలకాన్ని చూసి గట్టిగా నవ్వి అవమానిస్తాడు. ఆ విప్రుడు ఆగ్రహించి, రాజా, నీవు ధర్మోత్తము నిండిపోయి ఉన్నావు. నేను భిక్షాటనకు వస్తే నన్ను చూసి దారుణంగా పరిహాసించినావు కాదు. కాబట్టి నీవు నాగలి కట్టబడినటువంటి ఎద్దులకు నిరంతరం కూడా భూమిని దున్నుతూ బాధను అనుభవించుగాక అంటూ శపిస్తాడు. అది విన్నటువంటి మహాపతివ్రత అయినటువంటి ఆ సులభుని భార్య సుభద్ర ఎంతో కోపం తెచ్చుకొని, ఓ విప్రుడా, ఇంత చిన్న తప్పుకు అంత ఆవేశంతో మహారాజు అని కూడా చూడకుండా నా భర్తను ఈ విధంగా శపించావా? అందుకుగాను నీవు కూడా యుక్తాయుక్త విచక్షణ తెలియనటువంటి కంచరగాడిద అయిపోనుగాక అంటూ తిరిగి శపిస్తుంది. ఇక దానికి మరింత ఆగ్రహం కలుగుతుంది. మహారాణి, నన్ను విప్రుడని కూడా చూడకుండా శపించావు కదూ, నీవు చండాలుగా మారి కటిక దరిద్రాన్ని అనుభవిస్తావు. తినకూడనివన్నీ కూడా తింటూ దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని గడుపునుగాక అంటూ ఆ రాజపత్రి సుభద్రను శపిస్తాడు. ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా ఆ ముగ్గురు కూడా పరస్పరం సహకరించుకుని వారి వారి శరీరాలను వదిలేస్తారు. ఇక ఈ సులభ మహారాజు నాగలి కట్టబడినటువంటి ఎద్దుగా మారిపోగా, మధుసూదనుడు అనేటువంటి బ్రాహ్మణుడు కంచరగాడిదగా మారిపోతాడు.
రాజపత్ని సుభద్ర దరిద్రం అనుభవించేటువంటి ఒక చండాల స్త్రీగా మారిపోతుంది. ఒకనాడు చండాల స్త్రీగా మారినటువంటి సుభద్ర ఆహారం కోసం తాను నివసించే గ్రామానికి దక్షిణం వైపు ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్తుంది. అక్కడ దారిలో ఆమెకు ఒక దివ్యమైనటువంటి ఆలయం కనిపిస్తుంది. అది మహిమాన్వితమైనటువంటి గణపతి మందిరం. ఆమె నెమ్మదిగా ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. ఆలయానికి సమీపంలో ఒక గ్రామం కూడా ఉంటుంది. చండాలి అయినటువంటి ఆ స్త్రీ అక్కడే నివాసాన్ని ఏర్పరుచుకుంటుంది. ఆ మందిరానికి ఎంతో మంది మునులు, యోగులు, భక్తులు వచ్చి స్వామివారిని దర్శించి తిరిగి వెళుతూ ఉండేవారు. అలా కాలక్రమంలో ఒకనాడు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్న గణపతి మందిరాలు నిర్మించి పార్థివ గణపతిని అందులో స్థాపించి స్వామిని చక్కగా భక్తి శ్రద్ధలతో పూజింపసాగారు. ఉన్నట్టుండి ఆ రోజు ప్రళయ భీకరంగా గాలిలో కూడినటువంటి వర్షం ప్రారంభం అవుతుంది. ఆ వర్షం దాటికి తట్టుకోలేక గ్రామంలో ఉన్నటువంటి ఇళ్లకు వెళ్ళి ఆశ్రయం కోరింది. ఆ చండాల స్త్రీ అయితే ఎవరూ కూడా ఆమె యొక్క రూపాన్ని చూసి ఆమెకు ఆశ్రయం ఇవ్వలేదు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా అందరూ ఆమెను తిరస్కరించేవారు. ఇక ఆ చండాల స్త్రీ చాలా బాధపడుతూ ఆ బాధను తట్టుకోలేక గణపతి ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. అక్కడ వాన కురవనటువంటి ప్రదేశాన్ని చూసి ఆ పక్కనే ఉన్నటువంటి గడ్డితో చలిమంట వేసుకుంటుంది. ఆమె అలా చలిమంట కాచుకుంటుండగా ఆ మంటలో నుండి కాళీ కాలని గడ్డి పరక వెళ్ళి ఆలయంలో ఉన్నటువంటి గజాననుడు పాదాల మీద పడుతుంది. అయితే ఆశ్చర్యకరంగా అదే సమయానికి కంచర గాడిదగా చెప్పబడినటువంటి మధుసూదనుడు గాడిద రూపంలో వానకు చలికి తట్టుకోలేక అదే ఆలయ ప్రాంగణంలోకి వస్తాడు. అదే విధంగా ఎద్దుగా శపించబడినటువంటి సులభుడు కూడా ఎద్దు రూపంలో అక్కడికి వస్తాడు. ఇక ఎద్దు అలాగే గాడిద చలిమంట కోసమై ఆ చండాల స్త్రీ పోగు చేసినటువంటి గరిక మూట మీద పడి తినడం ప్రారంభిస్తాయి. గడ్డిని తినడంలో అవి ఒకదానితో ఒకటి పోటీ పడుతుంటాయి. ఆ క్రమంలో వాటి మోతులకు అంటుకున్నటువంటి గరికలు కొన్ని ఎగిరి వెళ్ళి గణపతి యొక్క పాదాల మీద పడతాయి. చలి కాచుకుంటూ ఉన్నటువంటి ఆ చండాలి స్త్రీకి కోపం వస్తుంది. తాను సేకరించినటువంటి గరికను తినేస్తూ ఉన్నటువంటి వాటి మీద ఎంతో కోపం వచ్చి అక్కడే ఉన్నటువంటి కర్రతో చావగొడుతుంది. తర్వాత ఆకలికి తట్టుకోలేక అక్కడ భక్తులకు వారికి పంచడానికి సిద్ధంగా ఉంచినటువంటి ప్రసాదాన్ని అంతా కూడా తినేస్తుంది. వాన వెలుస్తుంది. దాంతో లోపలికి వచ్చినటువంటి భక్తులు, పూజారులు ఆ గుడిని అపవిత్రం చేసినటువంటి గాడిదను, ఎద్దును, ఆ చండాల స్త్రీని చూస్తారు. వారికి కోపం వచ్చి ఆ ముగ్గురిని కూడా కర్రలతో బాదుతూ వెంబడిస్తారు. వారి దెబ్బలకు తట్టుకోలేక ఆ గాడిద, ఎద్దు, ఆ చండాల స్త్రీ, ఆ ముగ్గురు కూడా గుడి చుట్టూ పరిగెత్తడం ప్రారంభిస్తారు. అయినా కూడా ఆ భక్తులు మాత్రం వారిని వదిలిపెట్టలేదు. వారు కొట్టిన దెబ్బలు తట్టుకోలేక ఆ ముగ్గురు కూడా భీకరంగా ఆక్రందనలు చేస్తూ గుడి బయటకు వచ్చి మరణిస్తారు. పైనుండి గణపతి వీరు పడేటువంటి బాధలన్నీ కూడా గమనిస్తూ ఉంటాడు. ఆయన వారి మీద జాలి కలుగుతుంది. తనలో తాను ఇలా అనుకుంటాడు, శాపగ్రస్తుడైనటువంటి ఈ ముగ్గురు కూడా ఇంతకు ముందే గరిక ద్వారా తెలియకుండా నా పాదాలను రచించారు కదా, అది నాకిష్టమైన భాద్రపద శుద్ధ చవితి నాడు చేశారు. అలాగే నా గుడి చుట్టూ కూడా వారు ప్రదక్షిణ కూడా చేశారు. వీరు ఎలాగైనా కూడా అనుగ్రహిస్తే తప్పకుండా వారికి ముక్తి అయితే ప్రసాదించాలని చెప్పి గణపతి మనసులో అనుకుంటాడు. అలా అనుకున్నటువంటి గణపతి ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ ముగ్గురిని కూడా దివ్య దేహాలను ప్రసాదిస్తాడు. వెంటనే వారిని తీసుకుని వెళ్ళడానికి వినాయక లోకం నుండి ఒక దివ్య విమానం దూతలతో అక్కడకు వచ్చి వారి ముందుకు వస్తుంది. ఆ యొక్క దివ్య దృశ్యాన్ని అక్కడే చూసిన జనులందరూ, కొందరు యోగులు, తపస్సంపన్నులు చూస్తారు. వారు గణపతి దూతల దగ్గరకు వచ్చి, అయ్యా, ఈ ఎద్దుకి, గాడిదకి, ఆ చండాల స్త్రీకి దివ్యదేహాలు ఎలా వచ్చాయి? ఎంతో కాలం నుండి గణపతిని ఆరాధిస్తూ ఉన్నటువంటి మాకు లభించినటువంటి అనుగ్రహం వీరికి ఎలా లభించింది? మేమంతా కూడా చాలా కాలంగా నిరాహారమై తీవ్రమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నాం. మరి మాకు ఎప్పుడూ కూడా ఆ యొక్క గజాననుడు కరుణ లభించలేదు. ఎప్పుడు లభిస్తుంది అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు ఆ గణపతి గణపతి దూతలు వారితో ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. యోగులారా, గజాననుని యొక్క మహిమలను వర్ణించడం వైకుంఠంలో ఉన్నటువంటి ఆదిశేషుడికి కూడా సాధ్యం కాని పని. నిత్యము కూడా సమస్త దేవతలను ఏ ఒక్క వేద మంత్రాలతో ఎవరైతే స్తుతిస్తూ ఉంటారో అలాంటి గణపతిని వర్ణించడం ఎవరికీ సాధ్యం కాని పని. అలాంటి గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది దూరం. ఈ దూరాన్ని స్వామికి సమర్పిస్తే కలిగేటటువంటి వచ్చే ఫలితం అనంతం. అది ఎన్నో దానాలతోనూ వ్రతాలతోనూ తపస్సులతోనూ పొందిన ఫలాల కన్నా కూడా ఎంతో గొప్పది. దీని గురించి ప్రాచీన కథ ఉంది, దాని గురించి చెబుతాను వినండి అంటూ ఆ గణపతి దూతలు ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. పూర్వం ఒకప్పుడు నారద మహర్షి ఇంద్రలోకానికి వెళ్ళగా ఇంద్రుడు ఆయన్ను సముచితంగా సత్కరించి ఆర్ద్యపాద్యాలు సమర్పించి సుఖాసనులు చేస్తారు. నారదుడు ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఆయనతో, మహర్షి, గణనాథుడికి దూరాలు అంటే ఎందుకంత ప్రీతి? ఎంతో ప్రీతి అని విన్నాను. వాటి గొప్పదనం ఏమిటి? ఎందుకు అసలు స్వామివారికి అంతగా ప్రీతిపాత్రమయ్యాయి? దయచేసి చెప్పండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు దేవేంద్ర, పూర్వం స్థావరం అనే ఒక నగరం, ఆ నగరం భూలోకంలో ఉండేది. ఆ నగరంలో కౌండిన్యుడు అనేటువంటి మహర్షి నివసిస్తూ ఉండేవాడు. ఆయన గొప్ప గణపతి ఉపాసకులు, మహా తపస్వి, సిద్ధ పురుషుడు. ఆయన తాను నివసించేటువంటి ప్రదేశానికి దక్షిణాయనంలో ఒక పవిత్రమైనటువంటి దక్షిణ దిశలో ఒక పవిత్రమైనటువంటి ఆశ్రమాన్ని నిర్మించాడు. నూతనంగా నిర్మించినటువంటి ఆశ్రమం చక్కని నీటి కొలనులతోనూ పలు పుష్ప ఫలితాల క్షారలతోనూ అందమైనటువంటి లతలతోనూ చూడటానికి ఎంతో రమ్యంగా ఉంది.
అలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కౌండిన్యముని స్థిరమైనటువంటి చిత్తంలో ధ్యానం చేస్తూ ఉండేవాడు. గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి మహామంత్రమైనటువంటి గణేశాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపింపసాగుతూ ఉండేవాడు. అలా ప్రతిరోజు కూడా ఆశ్రమంలో మలిచినటువంటి దూరాలను అంటే లేత గడ్డిని చేతులతో గణపతిని ప్రతిమను అర్చిస్తూ ఉండేవాడు. ఒకనాడు కౌండిన్యుని భార్య ఆశ్రమాదేవి ఆయనతో, స్వామి, మీరు ప్రతిరోజు కూడా పూజానంతరం గణపతి ప్రతిమ మీద ఈ దూరాలను ఉంచుతున్నారు, వాటితోనే స్వామిని పూజిస్తున్నారు. కేవలం ఈ గడ్డి పరకకే గణేశుడు సంతోషిస్తాడా? వీటిని సమర్పించడంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటి? దయచేసి నాకు చెప్పండి అని కోరింది. అప్పుడు కౌండిన్యుడు చిరునవ్వుతో ఇలా చెబుతాడు, దేవి, పూర్వం సంయమని అనేటువంటి ఒక నగరం ఉండేది. ఒకనాడు ఆ నగరంలో ఎంతో వైభవంగా ఒక ఉత్సవం జరుగుతుంది. దానికి అప్సరసలు, గంధర్వులు, దిక్పాలకులు ఇలా సకల దేవతా గణాలందరూ కూడా విచ్చేశారు. ఎంతో వైభవంగా కొలువు తీరి ఉన్నటువంటి దేవతల సమక్షంలో అతిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నాట్యం చేస్తుంది. ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్న చీర తొలగింది. అది చూసి ఆ సభలో కూర్చున్నటువంటి ఎంతో మంది విప్రులు ఆమెను చూసి మోహపడ్డారు. ఒక్కసారిగా పైకి లేచి ఆమెను కౌగులించుకోబోయారు. అంతలో అతని వీర్యంతమై భూమి మీద పడింది. ఆయన సిగ్గుతో తలవంచుకుని కూర్చున్నాడు. అలా నేల మీద పడ్డటువంటి యముడి వీర్యం నుండి బగబగా మండేటువంటి జ్వాలలతో ఒక భయంకరమైనటువంటి పురుషుడు ఆవిర్భవించాడు. భయంకరమైనటువంటి కోరలతో, విశాలమైనటువంటి ముఖంతో, నిప్పు కణం లాంటి కళ్ళతో పెద్దగా అరుస్తూ అందరినీ కూడా పరీక్షించాలని ఆ రాక్షసుడు బయలుదేరాడు. వికటాట్టహాసం చేస్తూ వస్తున్నటువంటి అతన్ని చూసిన ముల్లోకవాసులు అందరూ కూడా విపరీతమైనటువంటి భయంతో వణికిపోయారు. అందరూ కూడా వైకుంఠానికి పరిగెత్తి శ్రీహరిని శరణు వేడుకున్నారు. ఆయన ఆ పని తన వల్ల కాదని, ఆ రాక్షసుడి బారి నుండి కాపాడగలిగేది కేవలం గణపతి మాత్రమే అని చెప్పి ఆయన్ను శరణు వేడుకోమని పంపించాడు. అప్పుడు దేవతలందరూ కూడా తిరిగి గణేశలోకానికి వెళ్ళి ఆయన్ను భక్తితో స్తుతిస్తారు. సమస్త విజ్ఞానమును హరించేవాడు, సమస్త విజ్ఞాన స్వరూపుడు యొక్క సర్వానికి కూడా సాక్షిభూతుడు, సర్వం స్వరూపుడు, కరుణాసముద్రుడు, జగత్తును పరిపాలించేవాడు, పూర్ణమైనటువంటి తపస్వరూపుడు, సర్వ సంహారకుడు, వేద వేదాంగాలను తెలిసినటువంటి వేద స్వరూపుడైన ఓ గణేశ, దయస్వరూప వరప్రదాయక, నీకు భక్తితో నమస్కారం. స్వామి, నీకన్నా మాకు వేరే దిక్కు లేదు.
నీవు తప్ప మమ్మల్ని ఎవరూ కూడా రక్షించలేరు. ఉన్నట్టుండి అకాల మృత్యువు మాపై దాపరించింది. ఆ రాక్షసుడు బ్రహ్మను చంపాలని చూస్తున్నాడు. ప్రభుదేవా, మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క మృత్యు భయం నుండి కాపాడు. నీ పాదాలను శరణు వేడుకుంటున్నామంటూ దీనాతి దీనంగా ప్రార్థిస్తారు. దేవతల ప్రార్థన విన్నటువంటి గణపతి వెంటనే వారికి బాలగణపతి రూపంలో సాక్షాత్కరిస్తాడు. దేవతలారా, భయపడకండి, మీ అందరికీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను అంటూ వారికి ధైర్యం చెబుతాడు. అలా దేవతలందరూ కూడా బాలగణపతిని చూసి ఎంతో భక్తి ప్రపత్తులతో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తారు. గజానన, నీ యొక్క బాలుని రూపం ఏమిటయ్యా? మేము ఎంతవరకు ఇలాంటి అవతారాన్ని అస్సలు దర్శించలేదు. ఇంత అందమైనటువంటి బాలుడి రూపంలో ఎందుకు అవతరించావు? స్వామి, మహాభయంకర రూపంతో ఉన్నటువంటి ఆ రాక్షసుడు మమ్ములను భయపెడుతూ ఉంటే నీవేమో చిన్నపిల్లాడి రూపంలో వచ్చావేమిటి? అయ్యో, నిన్నే నమ్ముకున్నామే, ఇంత చిన్న రూపంలో మమ్మల్ని ఎలా కాపాడుతావు స్వామి అంటూ ఎంతో ఆందోళన పడతారు. అప్పుడు వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకుని బాలగణపతి వారితో, దేవతలారా, నేను కావాలనే ఈ విధంగా బాలగణపతి రూపాన్ని ధరించి వచ్చాను. మీరు చూస్తూ ఉండండి, మీ కార్యాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను. ముందు మీరంతా వెళ్ళి ఆ రాక్షసుని ఇక్కడకు వచ్చేలాగా ప్రేరేపించండి. తర్వాత జరగాల్సింది నేను చూసుకుంటాను అని పలుకుతాడు. ఆ విధంగా గణపతి మాటలు విన్నప్పటికీ కూడా దేవతల్లో కొందరికి ధైర్యం లేదు. ఆ రాక్షసుడిని చూస్తే పర్వతంలా ఉన్నాడు, ఈయనేమో పసిబాలుడి రూపంలో కనిపిస్తున్నాడు. అసలు ఎలా వాడిని సంహరిస్తాడు, మనల్ని ఎలా రక్షిస్తాడు అంటూ సందేహిస్తారు. అంతలోనే దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ కాలుడు స్వరూపుడే మహారాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమవుతాడు. వాడిని చూసి దేవతలందరూ కూడా హాహాకారాలు చేస్తూ తలో దిక్కు పరిగెత్తారు. దేవతలతో పాటుగా మునులు, మహర్షులు కూడా పరిగెడుతూ ఉంటారు. అది చూసినటువంటి ఆ రాక్షసుడు వాళ్ళను పట్టుకోవాలని వెంబడిస్తూ ఉంటాడు. వెంటనే బాలరూపంలో ఉన్నటువంటి గణపతి అతని దారికి అడ్డుగా నిలుస్తాడు. పిల్లవాడి రూపంలో నిలిచినటువంటి గణపతిని చూసి ఆ యొక్క కోరాల రాక్షసుడు ఆశ్చర్యపోతాడు. అంతలోనే తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా నుంచున్నందుకు అతనికి విపరీతమైనటువంటి ఆగ్రహం వస్తుంది. ఒక్కసారిగా తన పాదాలతో భూమిని చీలుస్తాడు. ఆ చర్యకు భూమి గడగడ వణికిపోతుంది. వెంటనే భీకరంగా అరుస్తాడు. ఆ ధ్వనికి పర్వతాలు కూడా వణికిపోతాయి. సముద్రాలు అయితే పొంగి ప్రవహిస్తుంటాయి. ఒక్కసారిగా ప్రచండంగా గాలి వేస్తుంది. మహామహా వృక్షాలు సైతం నేల కొరుగుతాయి. ఇంత జరుగుతున్నా కూడా బాలగణపతి మాత్రం ఏమాత్రం చలించలేదు. అలాగే స్థిరంగా నిలబడి తన యొక్క చిన్న చిన్న చేతులతో మహాబలవంతుడైన ఆ యొక్క కాలుణ్ణి చూసి ఒక్కసారిగా అవలీలుగా పైకి లేపి అందరూ చూస్తుండగా అమాంతం మింగేస్తాడు. ఆ అద్భుతాన్ని చూసినటువంటి దేవతలందరూ కూడా శోభానాలు చేస్తారు, బాలగణపతికి నమస్కరిస్తారు. ఆ విధంగా బాలగణపతి ఉదరంలోకి చేరినటువంటి ఆ రాక్షసుడు లోపలే దగ్ధమైపోతాడు. దాంతో బాలగణపతి శరీరమంతా కూడా విపరీతమైనటువంటి వేడెక్కిపోతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు చల్లదనం కోసమై స్వామివారికి చంద్రకళను బహూకరించి ఇవ్వగా ఆయన దాన్ని వెంటనే తన యొక్క నుదుటి మీద ధరిస్తాడు. దానితో పాలచంద్రుడిలా కీర్తింపబడ్డాడు. తరువాత శ్రీహరి పరమకోమలమైనటువంటి చల్లని పద్మాలను సమర్పిస్తాడు. అవి స్వీకరించినట్లు గణపతి పద్మహతుడయ్యాడు. తర్వాత వరుణదేవుడు వచ్చి అమృత జలంతో స్వామిని తడుపుతాడు. శంకరుడు వచ్చి శేషుణ్ణి బహుకరించగా స్వామి దానిని తన నడుముకు చుట్టుకొని వ్యాధి బదిలీ అయ్యాడు. అలా గణపతికి తన యొక్క తాపం మాత్రం చల్లారలేదు, విపరీతమైనటువంటి వేడి ఉంటుంది. ఆ సమయంలో సమస్త లోకాలలో ఉన్నటువంటి ఎనిమిది వేల మంది మునీశ్వరులు అందరూ కూడా మహర్షులు తపస్సులు ముకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు ఇరవై ఒక్క దూరాలు చొప్పున స్వామివారికి భక్తిగా సమర్పిస్తారు. ఆ విధంగా గణపతి వాటన్నిటినీ కూడా ఒంటి మీద తీసుకొని ధరిస్తాడు. దాంతో ఆయన యొక్క శరీరం తాపం అంతా కూడా పూర్తిగా చల్లారుతుంది. ఆ విధంగా దేనితోనూ చల్లారినటువంటి గణేశుడి యొక్క శరీర తాపం కేవలం దూరాల వలన చల్లబడటంతో ఆ యొక్క దేవతలు అందరూ కూడా నాటి నుండి గణేశుని దూరాలతో పూజించడం మొదలుపెట్టారు. వారి పూజలతో సంతృప్తి చెందినటువంటి ఎంతో సంతృప్తి చెందాడు. కాబట్టి ప్రియమైన దేవతలారా, మీరు సమర్పించినటువంటి దూరాలు నా శరీర తాపాన్ని పోగొట్టి నాకు ఎంతో హాయిని చేకూర్చాయి. కాబట్టి ఇవంటే నాకు ఎంతో ఇష్టం. మీరు నా పూజ కోసం సేకరించినటువంటి పదార్థాలలో దూరాలు తప్పకుండా ఉండాలి. అసలు ఇవి లేకుండా చేసే పూజను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ స్వీకరించను. ఉదయకాలంలో నా పూజ చేస్తే భక్తులు ఇరవై ఒక్కటి లేదా కనీసం ఒక్క దూరమైనా సరే నాకు సమర్పిస్తే నేను ఎంతో ప్రీతి చెందుతాను. అదే నాకు ఎంతో సంతోషకరం. వారు చేసేటువంటి పూజ అనంతమైన శుభ ఫలితాన్ని ఇస్తుంది అంటూ అందరినీ కూడా ఆశీర్వదించి అంతర్ధానమవుతాడు బాలగణపతి. అలా గజాననుడు మహారాక్షసుని సంహరించినటువంటి ఆ ప్రదేశంలో దేవతలందరూ కూడా కలిసి ఒక గణపతి ఆలయాన్ని నిర్మించారు. అందులో స్వామివారి ప్రతిమను స్థాపించి విజ్ఞాన గణపతి అనేటువంటి పేరు పెట్టారు. కాలుడు అనేటువంటి రాక్షసుడిపై విజయం సాధించినటువంటి ఆ యొక్క ప్రదేశం కాలాంతరంలో విజయపురం అని ప్రసిద్ధి చెందింది. అక్కడ చేసినటువంటి జపం తపం అనంతమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది. ఓ ఆశ్రమ మునులారా, మీరు కోరిన విధంగా దూరా మహత్యం గురించి నేను చెప్పడం జరిగింది. ఇది విన్నవారికి ఎంతో పుణ్యం లభిస్తుందని చెప్పి అనుసంధానం కోసం సమీపంలో ఉన్న నదీ తీరానికి వెళ్ళిపోయాడు కౌండిన్యముని మహర్షి. ఇక నదీ తీరం నుండి అనుసంధానాన్ని ముగించుకుని ఆశ్రమానికి చేరుకుంటాడు కౌండిన్యుడు. ఆయన భార్య నాదా, నాకు ఇంకా ఇంకా గణపతి మహిమలు తెలుసుకోవాలనిపిస్తుంది, దయచేసి చెప్పండి అని కోరుకుంటుంది. భార్య మాట కాదనలేక కౌండిన్యుడు తిరిగి ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తాడు. దేవి, పూర్వం ఒకనాడు గణపతి తన లోకంలో సుఖంగా కూర్చున్న సమయంలో త్రిలోక సంచారి నారద మహర్షి ఆయన ఆయన దగ్గరకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. గణపతి ఆయన్ను ఉచితాసనం మీద కూర్చోబెట్టగా నారదుడు ఎంతో ఆనందించి, మహాదేవా గణపతి గజానన, నేను సంచారం చేస్తూ ఉండగా మార్గమధ్యంలో ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని చూశాను. దాన్ని తమకు చెప్పి వెళ్దామని వచ్చాను. ఇంకా ఆలస్యం దేనికి, చెప్పండి మహర్షి అంటూ అనుమతిస్తాడు ప్రభువు. భూలోకంలో మిథిల అనే నగరాన్ని జనకుడు అనేటువంటి మహారాజు పరిపాలిస్తున్నాడు. అతను ఎన్నో దాన ధర్మాలు చేసి ధర్మాత్ముడిగా ప్రసిద్ధి చెందాడు. నిత్యం దేవ బ్రాహ్మణులను, సాధారణ జనులను కూడా పూజిస్తూ ధర్మబద్ధంగా జీవిస్తున్నాడు. ఆయన అంతటి ధర్మతత్పరుడుగా ఉన్నందువల్లే ఎంత దానం చేస్తున్నా ఆయన దగ్గర ఉన్నటువంటి సంపద ఎప్పటికీ కూడా తరగకుండా అలాగే స్థిరంగా ఉంది. ఒకనాడు ఆయన గృహానికి వెళ్ళి అభినందించాను. అయితే తాను గొప్ప బ్రహ్మజ్ఞానం అయినటువంటి అభిమానంతో నన్ను కొద్దిగా అపహరించాడు. ఆయనలో అహంకారం ఎలా ఉందంటే, నేను ఒక మహారాజుని, గజాననుడి ఒక ఆగ్రహంతో అక్షయ సంపదలను అధిపతినయ్యాను. ఆయనే నాకు సంపదను అనుగ్రహించాడు. నీవెంతో ధన్యుడివయ్యా అని అనగానే గర్వంతో నిండి ఆ జనకుడు నారద మహర్షిని అయిన ముల్లోకాలలో ఉన్నటువంటి ఏక ధర్మాత్ముణ్ణి, మహాదాతను, మహాభోగిని, నన్ను మించిన వారు ఎవరూ లేరు. నా యొక్క సర్వం మొత్తం కూడా నా ప్రమేయంతోనే జరిగినవి. ఎందుకంటే నా దగ్గర ఎంతో గొప్పదైనటువంటి బ్రహ్మజ్ఞానం ఉంది. అందుకే ఈ అన్నిటికీ కూడా కర్త, కర్మ, క్రియ అన్నీ నేనే అన్నాడు. ఆ మాటలు విని నాకు కోపం వచ్చింది. జనకరాజా, నీ మాటలు తప్పు. నువ్వు ఎంతో బ్రహ్మజ్ఞాని అయి ఉండొచ్చు, అందరికన్నా గొప్పవాడి కావచ్చు. అయితే నీవు అందరికన్నా కూడా గొప్పవాడు అనేటువంటి భావం నీలో ఉండటం మంచిది కాదు, అహంకారానికి తగదు. సృష్టి స్థితి లయాకారకుడు గణపతి ఆయన తప్ప మరెవరూ కూడా లోకంలో సర్వజ్ఞులు కాలేరు అని గొప్ప కార్యాలు కేవలం నేనొక్కడనే చేస్తున్నానని, నాకు సాటి మరొకరు లేరని చెప్పి అవమానించాడు. ఆ విషయాన్ని మీకు చెబుదామని వచ్చాను ప్రభు అంటూ నారదుడు వినాయకుడి దగ్గర నుంచి వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ విధంగా జనకుడు గురించి నారదుడు చెప్పి వెళ్ళిపోయాక గణపతుడికి జనకుని పరీక్షించాలనుకుని భూలోకానికి వెళ్తాడు. ఒళ్ళంతా కురుపులతో రక్తం కారుతూ బాగా చిరిగిపోయిన వస్త్రాలను ధరించి ఒక కురూపి అయినటువంటి పేద బ్రాహ్మణుడి వేషంలో నెమ్మదిగా జనకుడు ఆ ఊరి దగ్గరకు వస్తాడు. అక్కడ ద్వారపాలకులతో, అయ్యా, మీరు లోపలికి వెళ్ళి ఒక పేద బ్రాహ్మణుడు ఎంతో ఆకలితో వచ్చాడని మీ రాజుకు చెప్పండి అంటూ అర్థిస్తాడు. వెంటనే వారిలో ఒక ద్వారపాలకుడు లోపలికి వెళ్ళి జనకరాజుతో ఆ విషయం గురించి చెబుతాడు. జనకుడు వెంటనే ఆ బ్రాహ్మణుడిని లోపలికి తీసుకురమ్మని చెబుతాడు. రుద్ర రూపంలో ఉన్నటువంటి గణపతి లోపలికి వెళ్తాడు. దూరం నుండే ఒళ్ళంతా కురుపులతో దుర్వాసన వెదజల్లుతూ వస్తున్నటువంటి ఆ విప్రుణ్ణి చూసి, ఆహా, ఎవరు ఇతను? నన్ను పరీక్షిద్దామని వచ్చినట్టున్నారు. ఆ పరమేశ్వరుడి రూపంలో వచ్చాడేమో. ఏదేమైనా సరే అతని ఆకలి తీర్చి సంతృప్తి పరచాలి అనుకుంటాడు జనకుడు. అలా వృద్ధుడు జనకుడు దగ్గరకు వచ్చి, జనక, రాజేంద్ర, ఎంతో ధర్మాత్ముడివి అంట, దానశీలివి అని విన్నాను. ఎంతో కాలంగా తీవ్రమైనటువంటి ఆకలితో బాధపడుతున్నాను. దయచేసి నా కడుపు నింపు, నీకు వంద యాగాలు చేసినంత పుణ్యం వస్తుంది అంటాడు. జనకుడు వెంటనే పరిచారకులను పిలిచి ఆ వృద్ధుడికి కావలసినంత భోజనం పెట్టి పంపించాలని చెప్పి ఆశ్రమిస్తాడు. ఇంకా ఆ వారందరూ కూడా ఆ వృద్ధుని తీసుకుని వెళ్ళి శుభ్రంగా అతనికి స్నానం చేయించి నూతన వస్త్రాలు ఇచ్చి తమతో పాటుగా భోజనశాలకు తీసుకువెళ్తారు. పనిచేసే వారిని పిలిచి అన్ని రకాల ఆహార పదార్థాలను ఏర్పాటు చేస్తారు. ఆ వృద్ధుడు వాటిని కూడా కేవలం ఒక్క నిమిషంలోనే ఆరగించేస్తాడు. బాగా ఆకలిగా ఉన్నాడు. కావాలనుకొని తిరిగి పెద్ద అన్నపురాసిని ఆహార పదార్థాలను పెట్టేశారు. వాటిని కూడా ఆ ముద్దగా చేసుకుని తినేస్తాడు. ఆ విధంగా పదివేల మందికి సరిపడా ఆహార పదార్థాలన్నీ కూడా తినేటటువంటి ఆ వృద్ధుడు ఇంకా ఇంకా కావాలి అని అడుగుతాడు. ఎంతకు అతనికి ఆకలి తీరకపోవడంతో ఆశ్చర్యపోయి ఉన్నటువంటి ఆ రాజ్యంలో ఉన్న వారందరూ కూడా అలాగే ఎవరైతే వంట చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ రప్పించి ఎన్నెన్నో పదార్థాలను వడ్డించి పెడతారు. అయినా ఆ వృద్ధుడి ఆకలి తీరదు. పెట్టింది పెట్టినట్లుగా తినేస్తాడు. వంటశాలలో ఉన్నటువంటి బియ్యం అంతా కూడా అయిపోతుంది. ఎన్నో రోజులు వంట కోసం రాజ్యాధికారాలు ఆహారం కోసం కూడా అయిపోయాయి. ఇక వంట వాళ్ళు పరిగెత్తి జనక మహారాజుకు విషయం గురించి, మహారాజా, అసలు ఆ వృద్ధుడు ఎవరు? మన సర్వాన్ని మింగేసేలాగా ఉన్నాడు. మీరేమో అడిగినంత తృప్తిగా పెట్టమని ఆజ్ఞాపించారు. మన దగ్గర ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడు ఏం చేయమంటారు అని అడుగుతాడు. అప్పుడు మహారాజు ఆశ్చర్యపోతూ, సరే, మీరు మన రాజ్యంలో ఇంటింటికి భటులను పంపించి వారి దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్నంతా తెప్పించి అతని ఆకలి తీర్చండి అంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక వంట వాళ్ళు వెంటనే భటులను పంపించి రాజ్యంలో ఉన్నటువంటి ధాన్యమంతా కూడా తెప్పించి బియ్యం చేసి ఆ వృద్ధుడికి వండి పెడతారు. అంత అవలీలగా తినేసి ఇంకా తనివి తీరలేదు, ఆకలి వేస్తుంది అంటాడు. ఆ వంటవాడు ఇక మా వల్ల కాదని చెప్పగా ఆ వృద్ధుడు జనకుడి దగ్గరకు వెళ్ళి, జనకరాజా, ఇక ఏం పెట్టలేవా అని అడగగానే జనకుడు అవమాన భారంతో తల వంచుకుని ఉంటాడు. సరే వస్తాలే అంటూ ఆ వృద్ధుడు రాజమందిరం విడిచి నగరంలోకి వస్తాడు. అక్కడ ఉన్నటువంటి ఇళ్లకు భిక్షాటనకు వెళ్ళగా అందరూ కూడా అతనితో, అయ్యా, మా ఇంట్లో ఉన్నటువంటి ధాన్యమంతా కూడా రాజభటులు తీసుకుని వెళ్ళిపోయారు. మాకే సరిగ్గా తినడానికి ఏమీ లేదు, మీకేం పెట్టగలం, మరో ఇంటికి వెళ్ళు అంటూ పంపించేస్తారు. అప్పుడు వృద్ధుడి రూపంలో ఉన్నటువంటి గణపతి వారితో, మిథిలా నగర ప్రజలారా, మీ రాజు గొప్ప అన్నదాత అన్న పేరు విని నా ఆకలి తీర్చుకుందామని వచ్చాను. ఆయన ఎంత పెట్టినా నాకు తృప్తి కలగలేదు. కడుపు నిండకుండానే ఎక్కడికెళ్ళను చెప్పండి అంటూ ఆ నగరంలోనే అన్ని వీధులు తిరుగుతాడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక వీధిలో ఉన్నటువంటి ఇంట్లోకి ప్రవేశిస్తాడు. లోపల ఆ వృద్ధుడికి ఏ రకమైనటువంటి సామాగ్రి కనిపించలేదు. ఆ ఇంట్లోని ఇద్దరు దంపతులు ఉంటారు. వారు కనీసం కూర్చోడానికి వాళ్ళ ఇంట్లో పీట కూడా ఉండదు. రోజు నేల మీదే కూర్చుంటారు. కట్టుకోవడానికి సరైన బట్టలు లేక చిరిగిన వస్త్రాలను ధరిస్తారు. ఎవరిని అడుక్కోకుండా కేవలం ఆయా చిత్తంగా లభించిన ఆహారాన్ని తినేవారు. ఒకవేళ ఎవరు ఆహారం ఇవ్వకపోతే ఆ రోజు కేవలం నీళ్లు తాగి కడుపుకు నింపుకునేవారు. వారి ఇల్లు అపరిశుభ్రంగా దోమలతో నిండిపోయింది. ఆ ఇంట్లో ఒక అందమైనటువంటి గణపతి ప్రతిమ ఉంది. వారికి ఎన్ని కష్టాలు వచ్చినా నిత్యం కూడా ఆ ప్రతిమను భక్తితో పూజించేవారు. అలాంటి పేద దంపతులు ఇంట్లోకి ప్రవేశించినప్పటికీ ఆ వృద్ధుడి వారితో, పుణ్య దంపతులారా, నేను ఒక పేద బ్రాహ్మణుణ్ణి. బాగా ఆకలి వేసి జనక మహారాజు మందిరానికి వెళ్ళాను. ఆకలి తీరుస్తాడేమో అని వెళ్తే ఆయన సరైనగా ఆకలి పూర్తిగా తీర్చలేకపోయాడు. అందుకే తృప్తిగా తినడానికి ఇలా అన్ని వీధులు తిరుగుతూ మీ ఇంటికి వచ్చాను. ఇంట్లో ఏదైనా ఉంటే పెట్టండి అంటాడు. ఆ మాటలు విని ఆ వేద దంపతులు ఆశ్చర్యపోతారు. తమరు సాక్షాత్తు జనక మహారాజే మిమ్మల్ని తృప్తిపరచలేకపోయాడంటే కటిక దరిద్రులమైనటువంటి మేమెంత? మేమే నాలుగు రోజుల నుంచి ఏమీ తినకుండా నీళ్లతో కడుపు నింపుకుంటున్నాం. ఆకలి ఎలా తీర్చగలను నేను అని బాధపడతారు. మీరేమీ సంకోచించవద్దు. ప్రేమతో భక్తితో మీరు కొంచెం నాకు ఏదిచ్చినా సంతృప్తి చెందుతాను. అలా కాకుండా అహంకారంతో నాకిచ్చినా అది నాకు తృప్తిని కలిగించదు. మీరు ఇచ్చేది ఏదైనా కానీ ఆనందంగా స్వీకరిస్తాను అంటాడు. ఆ యొక్క వృద్ధుడు, విప్రోత్తమ, మా దగ్గర నీవు తినడానికి తగినటువంటి పదార్థం ఏమీ లేదు. ఈ రోజు ఉదయం మా ఇష్టదైవమైనటువంటి గణనాథునికి పోషించడానికి దూరాలను తెచ్చాం. వాటితో పూజ చేయగా ఒక్క దూరం మాత్రమే మిగిలింది అని అంటారు. పర్వాలేదు, నాకు అది ఇవ్వండి. భక్తితో ఇచ్చినటువంటి ఏ దూరమైనా ఎంతో సంతృప్తిని కలిగిస్తుంది అంటాడు. ఆ విధంగా ఆ యొక్క మాయావృద్ధుడు చెప్పగానే విరోచన లోపలికి వెళ్ళి దూర తీసుకువచ్చి ఇస్తుంది. అది తీసుకున్నటువంటి వృద్ధుడు ఎంతో సంతృప్తి చెందుతాడు. ఎంతో భక్తితో ఆ ఇల్లాలు ఇచ్చినటువంటి ఆ దూరాన్ని తీసుకుని ఎంతో ఆనందపడతాడు. ఆ వృద్ధుడి ఆకలి అంతా కూడా చల్లారిపోతుంది. గణపతి తన యొక్క మాయా రూపాన్ని వదిలేసి నిజరూపంలో ప్రత్యక్షమవుతాడు. పుణ్య దంపతులారా, మీ భక్తి శ్రద్ధలు నాకు ఎంతో ఆనందాన్ని కలుగజేశాయి. తినడానికి తిండి లేకపోయినా మీరు ఎప్పుడూ కూడా నా పూజ మానలేదు. నేటితో మీ కష్టాలు తొలగిపోయాయి. ఏం కావాలో కోరుకోండి, ప్రసాదిస్తాను అంటాడు స్వామి గజానన. ఈ ఘోర సంచార బాధల నుండి మాకు ముక్తిని ప్రసాదించి తిరిగి మేము ఏ జన్మ ఎత్తినా ఎక్కడ జన్మించినా నీ చరణ కమలాల మీద భక్తి శ్రద్ధలు స్థిరంగా ఉండే విధంగా అనుగ్రహించు. ఇంతకు మించి మాకేమీ కోరిక లేదు అంటూ వినయంగా అంటారు ఆ దంపతులు. తదాస్తు, మీరు కోరిన విధంగా జరుగునుగాక అంటూ ఆశీర్వదించి అక్కడి నుండి అంతర్ధానమవుతాడు గజానుడు. చూశారు కదా ఎంతో మహిమాన్వితమైన వినాయకుడి యొక్క మహిమలను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం గణేశాయ నమః అని కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.